పెన్షన్లకు సంబంధించి ఈ రోజున తెనాలి నియోజకవర్గం నంది వెలుగులో మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారు స్వయాన పెద్దవాళ్ళందరికీ కూడా ఆయన పెన్షన్ తన చేతుల మీదుగా ఇస్తున్న పరిస్థితి. నూట ఆరు సంవత్సరాల బామ్మగారు ఉన్నారు ఇక్కడ మనతో పాటు. అమ్మా చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన నాలుగు వేల రూపాయలు చేస్తాన్నాడు, మూడు నెలలు ముందుగానే మాట ఇచ్చాడు, మొత్తం ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ అందించడం సంతోషమేనమ్మా?
సంతోషం సంతోషం.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా వచ్చాడు, దాని మీద మీ మీరేం చెప్తారు?
మనం వేయలేదుగా.
చంద్రబాబు గారు ఇప్పుడు నా కోరిక ఏంటంటే, మన తెలుగుదేశం వచ్చి అమరావతి రాజధాని అయ్యి పవన్ మంత్రి అయ్యి
అయ్యాడు ఆయన డిప్యూటీ సీఎం, Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం ఉన్నాడు.
అ- అ- అయ్యాడు.
వీళ్ళందరూ కూడా రావాలని వెంకయ్యకి మొక్కొని గుండు
మొక్కుకొని
గుండు కూడా చేయించుకున్నారు మీరు.
చేపించుకొచ్చుకున్నాం.
ఆ, వైకుంఠపురం.
అమ్మ ఎందు ఎందుకమ్మా మీకు అంత అభిమానం ఏంటి ఈ వయసులో నూట ఆరు సంవత్సరాలు అంటే మీకు నిజమేనా?
ఆ, పిచ్చి
నాకు తెల్లోళ్ళ పరిపాలన కాడ నుంచి చూస్తున్నాం, అప్పటి నుంచి చూస్తానే వచ్చాం.
అందు
ఇప్పుడు మన పరిపాలన వచ్చింది. మన మన
ఇప్పుడు మీరు అంతమందిని చూశారు కదా నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడు, మరి ఎందుకు ఆయన ఓడిపోయాడు అంటారు?
ఆయన గుణం వేరులే,
ఏంటంటారు? అంటే రూపాయి ఇచ్చి రెండు రూపాయలు లాక్కోవడం అంటారా ఏంటి?
ఆ గుణం మనకి చెల్లదు,
చల్లదు,
అందుకనే కొద్దిగా వెళ్ళిపోయాడు
ఒక్క ఛాన్స్తో వెళ్ళిపోయాడు అంటారు.
వెళ్ళిపోయాడు. అందుకనే ఇప్పుడు ఏంటంటే ఈ తెలుగుదేశం రామారావు వచ్చిన కాడ నుంచి వస్తానే ఉంది.
అవును
ఈ మధ్యన ఒక సంవత్సరం రాలా,
అవును, ఒక ఒక ఐదేళ్ళు ఒక ఒక టర్మ్
ఒక ఐదు
ఒక
రాలా,
అది.
రాలేదు, మళ్ళా వచ్చాడు.
ఇక ఇక వస్తానే ఉంటుందా అమ్మా?
ఏక వస్తానే ఉంటుంది. మన అమరావతి రాజధాని అవ్వాలి. నేను చూసినా చూడపోయినా మీ బోటోళ్ళు నూరు సంవత్సరాలు చల్లంగా ఉండి చూడాలి.
ఖచ్చితంగా అమ్మ, మీ మీలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదం, అలాంటి నాయకులు, విజనరీ కలిగిన నాయకులు ఆయన పరిపాలిస్తుంటే మాలాంటి వాళ్ళందరికీ మంచి రోజులే ఉంటాయి.
ఉన్నారు.
మీరేం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పమంటారా?
ఉమ్,
చెప్ప చెప్పాలి. చంద్రబాబు గారు నూరు సంవత్సరాలు, నేను
నా
దీర్ఘాయుష్కుడిగా ఉండాలి.
నూరు సంవత్సరాల నుండి మళ్ళా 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 ఐదు సార్లు రాజధానికి నువ్వు రావాలి.
ఇంకొక ఐదు సార్లు అంటే ఇంకో పాతికేళ్ళు ఆయనే ఉండాలి,
ఐదు ఐదు ఐదు.
పాతికేళ్ళు.
ఇంకో పాతికేళ్ళు ఆయనే ఉండాలంటారు.
ఆ, పాతికేళ్ళు.
రైట్ అమ్మ, మీరు ఈ వయసు ఆవిడ ఇంత సంతోషంగా చెప్పడం కానివ్వండి, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం పెన్షన్ పెంచడం కానివ్వండి, వీళ్ళకి ఎంతవరకు ఆసరా అవుద్దమ్మా ఈ మెడిసిన్కి కానీ లేకపోతే వైద్య ఖర్చులు కానీ కానీ?
ఆ. ఆ. మెడిసిన్కి, అమ్మమ్మకి టిఫిను కానీ వీటన్నిటికీ ఈయనయే ఆసరా.
అవును, ఎందుకని మా అంత అభిమానం ఏంటి మా అమ్మగారికి?
ఉమ్. ఈయన ఫస్ట్ నుంచి మాకు రామారావు గారు ఉన్నప్పుడు పెదనాన్న అనేవాళ్ళం మేము. ఆ తర్వాత ఈయన వచ్చిన తర్వాత ఈయనకి అదే అభిమానం. మళ్ళీ ఇప్పుడు ఈయన కలిశాడు కదా పవన్ గారు, ఇంకా అసలు ఏందో చెప్పలేము, ఆ సంతోషం అసలు పట్టలేకపోతున్నాం.
అవును.
అది
సో పవన్ గారు అంటే డిప్యూటీ సీఎం ఎప్పుడు కూడా గతంలో పెన్షన్లు ఇవ్వడం అంటే ఏదో ఆ అధికారులు వచ్చి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, కానీ ఇప్పుడు సీఎం ఆన్ డ్యూటీలో ఉన్నాడు, పెన్షన్లు ఇస్తున్నాడు ఓవైపు, మరోవైపు డిప్యూటీ సీఎం పిఠాపురంలో ఆయన కూడా పెన్షన్లు ఇస్తున్నాడు. ఇలాంటి నాయకులు కదమ్మా మనకు కావాల్సింది.
కావాలి, ఇట్టాటోళ్లే కావాలి. ఇట్ట ఇప్పుడు వచ్చి పావలా ఇచ్చి రూపాయి ఇచ్చామని ముంచి వెళ్ళటము, దాచుకోవటము, దోసుకోవటం అలాంటి వాళ్ళు మనకొద్దు. మనకి ఎప్పుడు నిజాయితీగా మనకి చేసేవాళ్ళే మనకు కావాలి.
రైట్. అమ్మ చివరిగా ఏం చెప్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి? నూట ఆరు సంవత్సరాల బామ్మగారు ఏం చెప్తారు?
ఏం చెబుతాను నేను ఒక మాట చెప్పమంటారా?
చెప్పండి.
ఈ మూడిళ్ళకి చోటు లేదు, ఇల్లు లేవు,
వస్తాయి ఇళ్ళు ఎన్ని సెంట్లు? రెండు స్థలాలు, రెండు సెంట్లు, మూడు సెంట్లు
ఇల్లు లేవు. నేను చచ్చిపోతే బజార్లో బాధయ్యాలి అద్దె కొంపలు. నేను ఉన్నప్పుడే నాకు ఇల్లు ఇల్లు
ఇల్లు ఇవ్వాలి. మీకు మీకంటూ ఒక సొంత స్థలం ఉండాలంటారు.
అది
స్థలం ఉండాలి, ఇల్లు ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీ మీ
చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు వీళ్ళ సంతోషంతో నాకు ఇల్లు ఇవ్వాలి.
దాంట్లోనే
రైట్. ఇది ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద కూడా వృద్ధుల ఆనందం ఇదైతే, మరోవైపు మహిళ అమ్మ ఈ రోజున మీకు ఉచిత బస్సు ప్రయాణాలని కానీ, లేకపోతే మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు కొంత ఆసరా అవుతాయి అంటారా ఈ పెరిగిన ఖర్చుల దృష్ట్యా?
అవునండి.
చాలా ఆసరా అవుతుంది, చాలా ఆసరా అవుతుంది.
చాలా ఆసరా అవుతాయి మాకు.
ఒక్కరు ఏంది,
సో అంటే కావాలని కోరుకునే తెచ్చుకున్నారా ఈ ప్రభుత్వాన్ని?
అవునండి.
అవును
కావాలనే కోరుకొని తెచ్చుకున్నాం చంద్రబాబు నాయుడు గారిని.
తెచ్చుకున్నాం. అవి పడలేక పడలేక
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మా అక్క చెల్లెళ్ళ ప్రేమాభిమానాలు ఏమైపోయినాయో ఏంటో నాకేమో తెలియట్లేదు అది అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. ఏమా?
దేనికండి, దేనికి ఇస్తున్నాడు? ఇప్పుడు కరెంటు పెంచాడు, ఏదో పిల్లలకి ఇచ్చాడు పనికి. ఇప్పుడు ఆటో ఆయన ఉంది, ఆటో ఆయన సంపాదించుకుంటాడు. మా ఇటాలకు ఒక ఐదు వందలు తెచ్చుకొని పెళ్ళాం బిడ్డలను బతికించుకుంటాడు. అతనికి పదివేలు ఎందుకు? ఇట్టాటి ముసలోళ్ళకో లేకపోతే వృద్ధులకు వాళ్ళకిచ్చి రోడ్డులు ఎట్టుండేయో చూశారుగా, ఆ రోడ్డులు భయంకరంగా ఉండే.
అవును
మరి అయ్యి వాటిని పట్టించుకోవాలా?
అవును
ఏదో వాళ్ళకిచ్చాను వీళ్ళకిచ్చాను ఇలా చెప్పుకొని అసలు ఈ ప్రాణాలు తీస్తుంటే ఎవరు
అవును. సో ప్రజలు పిచ్చోళ్ళు కదా, అమాయకులైతే కాదు, వాళ్ళకి తెలుసు అన్నీ, ఎప్పుడు ఏం చేయాలి, ఎలా బుద్ధి చెప్పాలి.
కాదు కదా, తెలుసుగా. ఏదో గట్టిగా కాదమ్మా, గట్టిగా చెబితేనే వాళ్ళని తీసుకెళ్ళి కొడుతుంట్రి.
అవును అవును
అందుకనే
మరి అన్నీ చేస్తుంటే ఎలా చెబుతారు? బయట ఎలా పడతారు ప్రజలు?
అవును.
భయపడిపోతున్నారు.
సో మొత్తం మీద బుద్ధి చెప్పి పదకొండు సీట్లకి ఆయన్ని పరిమితం చేయడం ఖచ్చితంగా ప్రజలు తెలిసి
తెలిసే తెలిసి చెబితే ఏం చేస్తాడో ఒక సైకో అని చెప్పి మేము ఊరుకొని మెదలకుండా సైలెంట్గా వేసేసాం, చేసేసాం.
భయం. అవును, సైలెంట్గా మీరు చేయాల్సిన పని మీరు చేశారు. సో మొత్తం మీద ఇది ఎప్పుడైనా సరే చెప్పమ్మా.
ఈ ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని బతికారు,
రైట్ రైట్. గత ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుని ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు
కళ్ళు మూసుకొనే బతికారు.
అవును అవును, వస్తాయి అని
మళ్ళీ మంచి రోజులు వస్తాయా అని చూశారు.
మంచి రోజులు ఎప్పుడు వస్తాయా?
సో మొత్తం మీద మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చా మామగారు?
మంచి రోజులు వచ్చినాయి, మంచి రోజులు వచ్చినాయి.
వచ్చినాయి.
ఇక అందరం ప్రజల్ని చల్లంగా కాపాడుతాడు, అందరిని సక్కంగా రామారావు రామయ్య పరిపాలన వచ్చింది,
చల్లగా చూస్తాడు.
రైట్. ఎక్కడ చూసినా కూడా ఖచ్చితంగా చంద్రబాబు పరిపాలన రామరాజ్యంగా వర్ధిల్లుతుంది.
రామచంద్రయ్య పరిపాలన వచ్చింది.
ఆయన ఖచ్చితంగా మరో ఇంకొక ఐదు సార్లు, ఇంకొక ఐదు టర్ములు ఆయన గెలవాలి అని చెప్పి నూట ఆరు సంవత్సరాల బామ్మగారు తన కోరిక వెలిబుచ్చుతున్నారు. ఖచ్చితంగా తనకు కూడా ఇంటి నివాస స్థలం కూడా ఇవ్వాలని కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పినట్టుగానే ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా గ్రామాల స్థాయిలో మూడు సెంట్ల స్థలం, అలాగే సిటీల్లో రెండు రెండు సెంట్ల ఉచిత స్థలం ఇచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అమ్మ ఖచ్చితంగా ఆయన చెప్పినట్టుగా అందరికీ కూడా మంచిగా జరుగుద్ది. ఆయన చెప్పాడు అంటే చేస్తాడు అనేది.
నా నోటమ్మిటి ఏది వచ్చినా జరుగుతుంది.
వీళ్ళు వస్తారనే ముందుగా నేను ఆ రామయ్యకి, ఆ అమ్మవారికి, వెంకయ్యకి మొక్కున్నా.
మొక్కుకుంది.
అట్టాగే వచ్చారు.
వెళ్ళి తలనీలాలు ఇచ్చేసి వచ్చారు.
వచ్చారు కాబట్టి మేము కోడిగుడ్డు చేపించుకొచ్చుకున్నా.
రైట్. మీ పేరమ్మా, మీ వయసు ఎంత, మీ పేరేంటి?
నా పేరు కానుగోలు ఆజమ్మ. కానీ ఆ పేరు మర్చిపోయాను నేను. భవానీ మాల ఇరవై రెండు సంవత్సరాలు, శివయ్య మాల రెండు సంవత్సరాలు, మన ఊళ్ళమ్మ సంవత్సరం రెండు, మొత్తం ఇరవై ఐదు సంవ
వేసుకుంది.
ఏమని పిలుస్తుంటారు మిమ్మల్ని?
శబరి.
శబరి అంటున్నా.
శబరి అంటుంటారు. నూట ఆరు సంవత్సరాల శబరి మాత మీరైతే.
ఇప్పుడు శబరి ఇక ఎవరు పిలిచినా
రైట్ రైట్. ఏం చెప్తారు సార్ ఏంటి?
సార్, మాకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో మా ఇల్లు శాంక్షన్ అయ్యింది. అయితే అంతలోకి కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ వచ్చింది, ఆగిపోయింది.
అవును, ఎన్నికల కోడరు.
తర్వాత ఇల్లు అని జగన్ వాళ్ళ మనిషి వచ్చి చూసిన తర్వాత మీకు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, అది క్యాన్సిల్ చేసుకోండి, అది క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ కొత్త ఇల్లు ఇస్తాము అని అన్నారు.
అవును.
మేము ఆల్రెడీ మేము ఎనభై ఆరు నుంచి కూడా తెలుగుదేశం అని మాకు ఇవ్వకుండా చేశారు సార్.
మరి అప్పుడు పార్టీలు చూడను నేను, ఏది చూడను, కులం చూడను, మతం చూడను, పార్టీలు చూడను అన్నాడు మరి.
దొంగ ముండా కొడుకు.
అంతా కూడా నిన్నది చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అలాగానే ప్రవర్తించాడు.
రైట్,
అందుకనే
సార్
అనుభవిస్తున్నాడు.
ప్రజలు కూడా అతనికి మంచి గుణపాఠం చెప్పారు,
అది కూడా కాదు సార్, ఇప్పుడు
రైట్ రైట్ రైట్.
అయిపోయింది.
అది కాదు సార్, ఇప్పుడు ఈ స్థలం మాది కాదు, ఏదో ఇల్లు వేసుకున్నాం, ఇల్లు వేసుకుంటే ఇళ్ళ పన్ను పుట్టించేశారు.
అవును
ఇళ్ళ పన్ను ఉందిగమ్మా మీకు ఇల్లు ఇవ్వమంటున్నారు.
ఇళ్ళ పండు
ఏంటి పరిస్థితి?
అవును. మొత్తం మీద శబరి గారు, శబరి మా అమ్మగారు కోరుకుంటున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దీర్ఘాయుష్కుడిగా ఉండాలి, రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాలి, అలాగే ఆంధ్రప్రదేశ్కి అమరావతే రాజధానిగా ఉండాలని చెప్పి ఈ నూట ఆరు సంవత్సరాల బామ్మగారు కోరుకుంటున్నారు. అది ఖచ్చితంగా నెరవేరుద్దమ్మా, అమరావతి అభివృద్ధి చెందుద్ది. మీ ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఉండాలి.
ఎప్పుడు
ఎప్పుడూ ఉండాలి.
Right
ఎప్పుడు ఉంటాయి, చల్లగా ఉండాలి.
వెయ్యి సంవత్సరాలు చల్లగా వాళ్ళ కుటుంబం బాగుండాలి,
ఎక్కడ మార్కుడల్లే.
right right
వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి.
right right.